నమస్తే అంకుల్, బాగున్నారండి?
నమస్తే అమ్మా. బాగున్నమ్మా.
అంకుల్, ఇప్పుడు మన తెలంగాణలో 30 తారీఖు ఎలక్షన్స్ జరగబోతున్నాయి.
అవునమ్మా.
సో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటారు? కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్?
కేసీఆర్ ప్రభుత్వం రావాలి.
ఎందుకని అంకుల్?
అతను చేసే ప్రతి ఒక్క పనులు బాగున్నాయి. అందులో అన్నిటి
ఏం బాగున్నాయి అంటున్నారు చెప్పండి? చాలా వరకు అంకుల్, చాలా వరకు ఎవరైతే పొలిటికల్ లీడర్స్ ఉన్నారో వాళ్ళకి తెలిసిన వాళ్ళకే ఇవేవైతే గవర్నమెంట్ నుండి వచ్చే పథకాలు వాళ్ళకి మాత్రమే పోతున్నాయి అని చెప్పేసి చాలా మంది ఆరోపణలు చేస్తున్నారు కదా.
ముఖ్యంగా ఒకటి
సో మీకు తెలిసిన వాళ్ళల్లో నిజంగానే ఎవరికన్నా గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు పొలిటికల్ లీడర్స్ ఉన్న వాళ్ళకే వచ్చినాయా, లేకపోతే నిజంగా అర్హులు ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి వచ్చినాయా?
పొలిటికల్ election అందరికీ ప్రతి ఒక్కరికి వచ్చిన అర్హులు ఉన్న వారందరికీ వస్తే కేసీఆర్ మొత్తం ముఖ్యంగా చేసింది నీళ్లు, కరెంటు.
అవును.
ఆయన జీవితంలో నిలబడిపోద్ది, దాన్ని తప్ప ఇంకేది లేదు. ఆయన చేసే పనులు 24 గంటలు కరెంట్ ఇస్తున్నాడు, 24 గంటలు నీళ్ళు ఇస్తున్నాడు. నేను ముఖ్యంగా అదే కోరుకున్నా, అదే ఉంది. ఇప్పుడు ఎక్కడైనా నేను ఒకప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు మా ఫ్రెండ్ ఇల్లు ఇది ఇక్కడే ఉంది.
ఓకే.
నేను accountant, income tax sale tax.
Okay. Okay.
అయితే ఆయన అకౌంట్ రావడానికి అప్పుడు సైకిల్ తొక్కేది నేను, అన్నీ బాగా బిజినెస్ అకౌంట్లలో రాసేది. అక్కడ మెయిన్ రోడ్ ఉంది కదా, అక్కడికి వెళ్ళి సైకిల్ మెడల్ మీద పెట్టుకొని ఇక్కడికి వచ్చేది. నీళ్ళు బురద, మొత్తం నీళ్ళు. ఇప్పుడు నేను ఇది గరీబ్ నగర్ కాదు, అమీర్ నగర్. ఇది అమీర్ నగర్ అమ్మా.
అచ్చా, నార్మల్గా ఫస్ట్ ఇది గరీబ్ నగర్ ఉండే.
ఫస్ట్ అసలు ఏంది సిచ్యువేషన్ ఏంది
అంటే అప్పుడు సిచ్యువేషన్ ఎట్లుంటుండే? ఈ గరీబ్ నగర్ అంటే గరీబ్ వాళ్ళంటే ఏం ఉండదు అన్నట్టు ఉండేనా?
ఏం అంటే వీళ్ళంతా వర్కర్స్ మార్కెట్లో పనిచేస్తారు.
వర్కర్స్.
మేము కూడా మార్కెట్లో చేశాను. ఇప్పుడు మా అబ్బాయి మా అమ్మాయి హైదరాబాద్లో జాబ్ కాబట్టి అక్కడికి వెళ్ళాను.
ఓకే.
ఇన్కమ్ ట్యాక్స్ పని మీద నేను ఇటు వచ్చాను. మా తిరుపతి ఇక్కడ దీనికి ప్రెసిడెంట్, అయితే ఇక్కడికి వచ్చాను, చూసాను.
ఓకే.
ఒకప్పుడు వచ్చినప్పుడు మాత్రం ఇక్కడ ఇట్లా నీట్నెస్గా లేదు, చాలా బాగా చేశారు. ధర్మారెడ్డి వాళ్ళనే అయింది పని.
ఎందుకంటే నార్మల్గా చూసినాం అంకుల్, ఒక 3-4 రోజుల నుంచి మేము ఇక్కడ సర్వే చేస్తున్నాము. నార్మల్గా పల్లెటూరు అంటే నిజానికి మాట్లాడుకుంటే మట్టి రోడ్లు, కంకర రోడ్లు మాత్రమే ఉంటాయి.
అట్లే ఉండేదమ్మా.
కానీ ఇక్కడ ఏ ఒక్కటి రోడ్డు కంకర రోడ్ కనిపిస్తలేదు. ఇంకా మోరీల విషయానికి వస్తే ఇక చెప్పనవసరం లేదు.
ఒకప్పుడు చెప్పనా బేటా, ఒకప్పుడు చెప్పనా, ఇక్కడ రావాలంటే ఒక 60,000కు 50,000కు ఇల్లు అమ్మేరు అప్పుడు. కానీ ఇప్పుడు అమ్మట్లేదు. 20 లక్షలు ఇచ్చినా ఇయ్యరు ఇప్పుడు ఇక్కడ ఈ ఏరియాలో 20 లక్షలు ఇచ్చినా ఇవ్వరు. అంత నీట్నెస్ ఉంది. నేను ఇంకా వేరే రూట్లలో పోయినా కానీ నేను అంటే మా ఫ్రెండ్తోని, అన్న మీ ఇల్లు ఎట్లా ఉంది అన్న, అప్పుడు ఇప్పుడు ఎట్లా ఉంది, మొత్తానికి మాత్రం అమీర్ నగర్ అయిపోయింది, ఇది గరీబ్ నగర్ కాదు అని చెప్పేది. చాలా బాగుంది.
సో ఈసారి కేసీఆర్ ప్రభుత్వం మూడోసారి హ్యాట్రిక్ కొట్టబోతుండా కేసీఆర్?
కంపల్సరీ కొడతాడు, కంపల్సరీ అమ్మ. అది ఏ ప్రభుత్వం రాదు,
సో ఇప్పుడు కాంగ్రెస్ కూడా 6 పథకాలు పెట్టినారు కదా, గ్యారంటీ పథకాలు.
అది జోబులో పెట్టుకోవాలి ఆయన, అంతే. దేనికి పని చేయవు అవి, జోబులో పెట్టుకోవాల్సిందే. ఆయన పథకాలు కేసీఆర్ గారు కొన్ని పథకాలు ఆయన చెప్పనివి కూడా చేసిండు, ముందుగా పెట్టేసిండు అవి కూడా.
అవును.
వీళ్ళు గ్యారంటీలు గీరంటీలు పెడతారు కదా, అతను చెప్పకుండానే ముందు ఇచ్చేసారు. అట్లా ఉంది ప్రభుత్వం.
Thank you.
Right, thank you అమ్మ.